హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
హలో సార్, బాగున్నారా అండి?
బాగున్నానమ్మా.
ఓకే, ఏంటి సార్ ఇవాల్టి కలెక్షన్ ఏంటి?
ఇవి కేరళలో వచ్చినాయండి. మళ్ళా ఓన్లీ ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్.
5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది.
ఓకే, అండ్ అలాగే విన్నర్స్ ఎవరైతే ఉన్నారో సార్ వాళ్ళందరికీ డిస్ప్లే చేశారు.
ఓకేనా? ఆల్రెడీ నెంబర్స్ మొత్తం వాళ్ళకి ఆల్రెడీ వీడియో పంపించాం మనం.
అండ్ మనకి ఒక్కరైతే కామెంట్ చేశారు, నేను విన్ అయ్యాను అక్క, చాలా thanks అని చెప్పేసి చెప్పారు. సో అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
And లేని వాళ్ళు, రాని వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ కావద్దు, ఇలాంటివి వస్తూనే ఉంటాయి వీడియోస్ మా దగ్గర నుంచి కూడా. Okay sir,
ఇవాళ డిస్కౌంట్ చేయాలండి అంతా.
డిస్కౌంట్స్ ఏమి ఈరోజు?
ఇది చెప్పారు 5.5 నుంచి 6 మీటర్లు అనుకోండి.
ఓకే ఓకే,
కేరళ కుట్టి కేవలం 150 రూపాయలు మాత్రమే.
155 రూపాయలు మాత్రమే, 50, 5 కూడా లేదండి, 55 రూపాయలు మాత్రమే అనమాట.
150 50 రూపాయలు.
నేను అదే చెప్తున్నాను, 55 లేదు, 50 రూపాయలు మాత్రమే అని చెప్తున్నాను. ఓకే, సో వాటిలో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తాను. సార్ ఏంటి ఇది మనకు మిస్టేక్ ఏదన్నానా లేకపోతే ఎట్లా?
ఇన్ని చీరల్లో ఒకటి రెండు తగలచ్చండి.
ఒకటి రెండు ఎక్కడన్నా రావచ్చు. ఓకే, సో లెంత్ ఎట్లా వస్తుంది సార్ శారీ మనకి?
5.5 టు 6 మీటర్లు, 6 మీటర్లు
5.5 నుంచి 6 మీటర్లు. ఓకే, సో ఏంటంటే మనకు బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అండి, పక్కాగా శారీకి అయితే మాత్రం సరిపోతుంది మీకు వచ్చేసరికి. అండ్ కాంబినేషన్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను, చూడొచ్చు. సో నచ్చిన శారీ మీద మీరు టిక్ మార్క్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేసి ఆ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి వైట్ అండి. వైట్ వచ్చేసరికి జరీ అండ్ థ్రెడ్ తో ఉన్నటువంటి ఆ బోర్డర్ పార్ట్ అనేది వస్తుంది. సూపర్. అండ్ మరొకటి కోరా కలర్ అండి. ఇది వచ్చేసరికి డిజైన్ ఎంబోస్ డిజైన్ అనేది వస్తుంది. మరొక బ్యూటిఫుల్ కలర్ కడి బోర్డర్ అండ్ చక్కగా మనకు వైట్ కలర్ లో ఉన్నటువంటి ప్యాటర్న్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఈ డిజైన్ కూడా మనకు వైట్ లోనే బోర్డర్స్ చేంజ్ అవుతున్నాయండి, ఇది చూడొచ్చు. ఇది కంప్లీట్ గోల్డ్ వస్తుంది విత్ స్మాల్ జరీ బోర్డర్, చాలా స్మాల్ గా ఉన్నటువంటి జరీ బోర్డర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ జకాడ్ అండి, ఎంబోస్ డిజైన్ అనేది వస్తుంది అనమాట.
జకాట్ వస్తుంది లోపల.
సో ఓన్లీ శారీ పర్పస్ మాత్రమే కాదు, కస్టమైజేషన్ కు కూడా ఈ కలెక్షన్ అనేది సూపర్ అనమాట. ఎలాంటి డౌట్ లేదు, అల్టిమేట్ గా ఉంటుంది ఈ కలెక్షన్ వచ్చేసరికి. దాని ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్. అండ్ మరొక beautiful only one day sir,
1 day సేలే అది కూడా. 1 day జారితే 265.
బాబోయ్ డబుల్ అయిపోతుంది అనమాట మనకి వచ్చేసరికి. ఓకే, సో వన్ డే సేల్ మాత్రమే, అంటే మన వీడియో రిలీజ్ చేసిన తర్వాత 24 అవర్స్ లోపల మీరు ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవాలండి. ఆఫ్టర్ that మీకు కలెక్షన్ ఉంటుంది, ఉన్నా కూడా, ఎందుకనంటే మనకు లిమిటెడ్ గా స్టాక్ కాదు కానీ
ఒక 30-40 చీర కావాలంటే వీడియో కాల్ చూసుకోమనండి, ఇబ్బంది లేదు.
ఓకే బల్క్ గా మీకు ఒక 30-40 శారీస్ కావాలి అనుకుంటే మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు సో చెప్పారు కదా సార్, వన్ డే మీకు దాటిపోయిందంటే ప్రైస్ మనకు డబుల్ అయిపోతుంది. చూడొచ్చు మీరు. ఈరోజు వన్ డే సేల్ ఇస్తున్నారు. ఏంటి సార్, ఏమైనా స్పెషలా?
ప్రశ్నలు ఏం లేదండి, ఆల్రెడీ మనం విన్నర్స్ అందరూ హ్యాపీగా ఉన్నారు.
ఓకే
అదొకటి. రాత్రి నుంచి నాకు ఫోన్లు వస్తున్నాయి, సారు అది ఎంత అమౌంట్ అని కాదు, మేము మీ శ్రీకృష్ణలో విన్ అయ్యామని మాకు హ్యాపీ.
ఓకే ఓకే.
అది ఒకళ్ళు 200, ఒకళ్ళు 400, ఒకళ్ళు 1000, ఒకళ్ళు 3000, ఒకళ్ళు 4000 మొత్తం వచ్చినాయి.
సో మేము విన్ అయ్యాము. ఓకే ఓకే.
దానికి లిస్ట్ రాసి పెట్టాం అన్నీ.
ఆహాహా, నెక్స్ట్ వీడియోలో అది కూడా చెప్తామండి మీకు ఎవరు ఎంత గెలుచుకున్నారు, ఎంత డబ్బులు ఇచ్చేసాము అనేది కూడా చెప్తారనమాట. సో వన్స్ అగైన్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అనమాట. బ్యూటిఫుల్ కలెక్షన్ ఈరోజు అయితే మాత్రం అల్టిమేట్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో కలెక్షన్ మీకు త్వరగా కావాలంటే త్వర త్వరగా రెస్పాండ్ అవ్వండి. మీరు లేట్ చేసే కొద్ది ఏమవుతుందంటే మేబీ ఆ బోర్డర్స్ దొరకవు మీకు. శారీస్ అయితే అవైలబిలిటీ ఉండొచ్చు, కానీ బోర్డర్స్ అయితే మాత్రం మీరు కోరుకున్న బోర్డర్స్ అయితే మాత్రం కష్టం అవుతుంది అనమాట. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండ్ మరొక beautiful colour combination white copper zari అనేది వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ ఈ శారీ కలెక్షన్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ హాఫ్ వైట్ లోనే విత్ బోర్డర్ చేంజ్ అవుతుంది చూడొచ్చు. నైస్.
డిజైన్ చేంజ్ అవుతుందండి.
అవును, బట్ కొంచెం లిటిల్ బిట్ మనకు వైట్ కొంచెం కాంబినేషన్ చేంజ్ అయినట్లుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ గోల్డ్ అండి, బంగారపు చీర ఎంత బాగుందో. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ కూడా కడ్డీ బోర్డర్ అనేది వస్తుంది, సూపర్. అండ్ ఇది మనకు కాపర్ జరీతో వస్తుంది కడ్డీ బోర్డర్ అనేది, నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, ఇది సిల్వర్ తో వచ్చినటువంటి మనకు బోర్డర్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, ప్రతిదీ సూపర్ అండి. అసలు కేరళ కుట్టి శారీస్ అంటేనే అసలు ఒక ట్రెండ్ సృష్టించింది శ్రీకృష్ణ శారీస్ నుంచి అని అంటే కేరళ కుట్టి శారీసే అనమాట. ఎంత మంది అసలు కేరళ నుంచే కొన్నారంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత రీజనబుల్ కాస్ట్ లో ఇచ్చారు, ఎంత మంచి ఫైన్ క్వాలిటీ మెయింటైన్ చేశారు అనేది కూడా మీరు చూడొచ్చు. బట్ అదే మీకు ఆఫర్ అనేది ఈసారి అయితే మాత్రం అసలు సూపర్ ఆఫర్ అనమాట. ఏం సార్ కొత్త సినిమా కల్కినా? కల్కి ఆఫర్ అనొచ్చు అండి నిజంగా. ఓకే, అలాంటి ఆఫర్ అనమాట నిజంగా సూపర్ ఆఫర్ అనేది మీరు అల్టిమేట్ ఆఫర్ అనేది తీసుకోవచ్చు. ఇది మనకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది, కడ్డీ బోర్డర్ వస్తుంది అండి, ఎంబోస్ డిజైన్ తో కడ్డీ బోర్డర్, సేమ్ ప్యాటర్న్ కలర్ చేంజ్ అవుతుంది, కలర్ అంతా కూడా చేంజ్ అవుతుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఎంబోస్ డిజైన్ వస్తుంది, nice. And next beautiful design అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్. శారీస్ అయితే మాత్రం అసలు అదిరిపోయాయండి. ఇది స్మాల్ చెక్స్ మిడిల్ పార్ట్ అంతా వస్తుంది, కింద బార్డర్ ఈ విధంగా వస్తుంది, నైస్.
మరొక అందమైన చీర, సపోటా కలర్ కాంబినేషన్, లైట్ అంటారు కదా కోరా కలర్, అది ఆ కలర్ వచ్చింది. మరొక బ్యూటిఫుల్ సారీ, సూపర్.
యాక్చువల్గా సెకండ్ ఈ వీడియో మీకోసం ఒక బేలు పక్కన పెట్టే 100 రూపాయలు సూక్ష్మ రూపాయలు చీరలు
ఆహా, ఓకే, 100 రూపీస్ అండి. ఓకే, మిస్ చేసుకోవద్దు.
ప్రత్యేకంగా మీకోసం ఒక బేలించే.
ఓకే, సూపర్ అండి, thank you so much. So ఈ శారీస్ మాత్రమే కాదు, అప్కమింగ్ వీడియో కూడా మీకు రిలీజ్ చేసేసారనమాట. 100 రూపాయల చీర 100 రూపీస్లో అసలు ఎంత, మీరు ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళకి అనుకోవచ్చండి, తెలియదు కాబట్టి, బట్ ఒక మార్కెట్లో ట్రెండ్ సృష్టించేంత క్యాపబిలిటీ ఉన్నటువంటి షాప్ అనే చెప్తాను నేను. ఎందుకంటే జిమిచ్చు అయినా కేరళ కుర్తీ అయినా కానీ అసలు సూపర్ సక్సెస్ అండి ఇక్కడ వచ్చేసరికి వీడియోస్ అనేది మంచి కాంబినేషన్లో. అండ్ అలాగే తక్కువ ప్రైస్, బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అనేదండి. సామాన్యులకి లేకపోతే మధ్య తరగతి వాళ్ళకి ఎవరికైనా అందుబాటులో నిజంగా.
చాలామంది కామెంట్ అయ్యాయి, సార్ మధ్య తరగతులు చాలా హ్యాపీగా ఉంటున్నామండి, హ్యాపీగా ఉన్నామండి, కాస్ట్లీ కొనాలని కొనలేకపోతున్నామండి, శ్రీకృష్ణలో లో కాస్ట్ అమ్ముతున్నారు, క్వాలిటీ బాగుంటుంది.
అవును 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 అవును, ప్రతి ఒక్కరికి.
నేను గొప్ప చెప్పట్లేదండి, ఉన్న ఓపెనింగ్ చెప్తున్నది.
అవును నిజంగా అండి. కామెంట్లు మీరు చూస్తూ ఉంటే అసలు చెప్పాలంటే టైటిల్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా ఎక్కువ అండి. శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియో వస్తుందంటే ఏం టైటిల్ పెడుతున్నారు అనేది అంత క్రేజ్ అన్నమాట. సో కొత్తగా చూసే వారి కోసం చెప్తున్నాను, ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ కి, మన ఫాలోవర్స్ కి, ఇంకా శ్రీకృష్ణ శారీస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తెలుసు మీ దగ్గర కలెక్షన్ ఎలా ఉంటుంది అనేది. సో ఈ రోజు వీడియోలో అయితే మాత్రం బంపర్ ఆఫర్ అనమాట సార్.
నా అడ్రస్ తెలుసా? అడ్రస్ తెలుసా?
ఎందుకు తెలియదు అడ్రస్ వచ్చేసరికి, ఎందుకని అడ్రస్ తెలియట్లేదు అంటున్నారు.
కొత్త వాళ్ళు తెగ వస్తున్నారు, అందుకని కొత్త తెలియకుండా చాలామంది వచ్చేస్తున్నారు.
ఆహా, ఓకే,
మన షాప్ అంటే ఎవరు చెప్పట్లేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మేము కాంపిటీషన్ కాకపోయినా పర్లేదు, కానీ మనకి నా వ్యాపారం నాదే ఉంటుంది.
కాంపిటీషన్.
నేను బేరం అసలు పిలవను, మా ఎంప్లాయీస్ కూడా పిలవను, నేను నాకు ఇష్టం ఉండదు.
ఓకే ఓకే,
ఎందుకంటే చీర బాగుంటే కస్టమర్ వస్తారు, మెయిన్ పాయింట్ అది.
అవును, మనం పిలిస్తే అని కాదు.
అది ఎందుకంటే ఆ మొన్న కూడా అసోసియేషన్లో మీటింగ్ పెట్టేశారు ఆల్రెడీ, ఎవరు బేరాలు పిలవద్దు అని.
ఓకే
నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఓకే
నీ కాంప్లెక్స్ మొత్తంలో ఒక్కనే పిలవను, 90% నేనే పిలవను, 100% నేను పిలవను, 90% పిచ్చి వాళ్ళు కూడా ఉన్నారు, ఓకేనా.
ఓకే, పిలవ. ఓకే,
కానీ ఇప్పుడు అందరు నాతో పాటు కలిశారు, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే ఓకే, నైస్ అండి. సో అడ్రస్ అయితే నేను మరలా చెప్తున్నాను, ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అండ్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్ పక్కన కూడా అడ్రస్ ఉంటుంది. గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో 72A వస్తుందండి. సో మీరు ఆ ఫస్ట్ బ్లాక్లో ఉంటుంది అనమాట.
ఫస్ట్ బ్లాక్
మీరు
ఎవరిని అడ్రస్ అడగాల్సి ఉంది, మా షాప్ ముందు డిస్ప్లే చేసి ఉంటుంది చూడండి, బాగా బంతి పూలతోటి
పెద్ద బోర్డు, చక్కగా మంచి ఫ్లవర్స్ తో, లైటింగ్ తో ఎప్పుడు చక్కగా ఏదంటారు చూడండి, కలకల్లాడిపోతా ఉంటారు అనమాట షాప్.
నిత్య కళ్యాణం పచ్చ తోరణం.
అలా ఉంటదండి షాప్ అయితే మాత్రం. హ్యాపీగా మీరు షాప్ ని ఎవరిని అడిగే పని కూడా లేదు. ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉందనుకోండి, చక్కగా స్క్రీన్ మీద 3 నంబర్లు ఉన్నాయి, ఏ నెంబర్కి కాల్ చేసినా కూడా మీకు అడ్రస్ అనేది క్లియర్ గా చెప్తారండి. సో ఈ కలెక్షన్ లో మీకు 30-40 శారీస్ ఏదైనా బల్క్ గా కావాలి, రీసేల్ పర్పస్ కావాలి అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. మరొక different design and complete white లో అంటే ఇది మనకు లైన్స్ వచ్చింది చూడండి డిజైన్ అయితే మాత్రం.
ఎంత బాగుంది. పళ్ళు ఇలా వస్తుంది, సాటిన్ బార్డర్ టైప్ వచ్చిందండి. డిజైన్స్ అయితే మాత్రం హైలైట్ అండి ప్రతిదీ కూడా. That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అండి. ఇప్పటి వరకు కేరళ కుట్టి శారీస్ ఎన్నో వీడియోలు చేశాము. మనదే కాదు సారు, ఎవరికైతే శ్రీకృష్ణ శారీస్ నుంచి వీడియోలు రిలీజ్ అవుతాయో ప్రతి ఛానల్లో కూడా కేరళ కుట్టి అనేది సూపర్ హిట్, అసలు మామూలు హిట్ కాదు. అలాంటిది ఈ ప్రైస్ ఇంతవరకు ఇవ్వలేదండి. అల్టిమేట్ గా ఇస్తున్నటువంటి ప్రైస్ అన్నమాట.
కొంతమంది అంటున్నారు మనం 260 పెట్టినప్పుడు సార్ కొంతమంది మార్కెట్లోనే 150 పెట్టారు, 100 పెట్టారు అంటున్నారు. ఆ పేరు వింటున్నారు, రేట్ వింటున్నారు, అది 2 ముక్కలా 3 ముక్కలా చీరలా ఆలోచించట్లా.
వెళ్ళండి ఫస్ట్ షాప్కి వెళ్ళి తెలుసుకుంటే అర్థమవుతుంది.
అది
అది నిజంగా సార్ భలే చెప్పారండి. అది 2 ముక్కల 3 ముక్కలు అనేది వెళ్తే కదా తెలిసేది. ఈ ఫోల్డింగ్ మీద తెలియదండి ఎవరికి కూడా. ఇప్పుడు సార్ అంత డేర్గా సారీ ఓపెన్ చేసి చూపించేశారు. సో అలా అందరూ ఓపెన్ చేయరు మామూలుగా. ఏమంటారంటే ఓపెన్ చేయడం లేదండి అని చెప్తారు. ఇంటికి వెళ్ళి చూస్తే అర్థమవుతుంది అనమాట అది 2 ముక్కలా 3 ముక్కలా అనేది. అసలు ప్రైస్ అయితే మాత్రం ఓకే.
అలాగే కస్టమర్ ఫోన్ చేశారు విజయవాడే, శ్రీకృష్ణ గారు మీరు మా దగ్గర 265 రూపాయలు తీసుకున్నారు, 100 చీర కొన్నాము, మీ కంపెనీ పేరు చెప్పాము, మీరు చూస్తారు కదా చూసుకోండి, 150 పెట్టారన్నారు. ఓకే మేడం అన్న, మొత్తం వీడియో మొత్తం వినండి మేడం అన్న. అర్థమైపోయింది అన్నాడు. అర్థమైంది కదా మీకు, వీడియో మొత్తం వినండి అప్పుడు అర్థమైంది చెప్పమన్నా. చీర మొత్తం చూసినాక 3 ముక్కలు చీర అది ఓపెన్ చేశారు, ఇలా వస్తుంది ముక్క, ఇలా వస్తుంది ముక్క, ఇలా ముక్క వస్తుంది.
చివర్లో చెప్పారా సార్? ఓకే ఓకే, లాస్ట్
మొత్తం వినాలి కదా. అందుకే చెప్పేది ప్రతి ఒక్క వీడియో ఎవరిదైనా సరే మొత్తం పూర్తిగా వినండి.
అవును
ఎక్కడ ఓకే అయితే అక్కడ కొనుక్కోండి, నా కొట్టని కాదు కదా, ఏ కొట్టని ఎక్కడ తక్కువ అక్కడ కొనుక్కోండి.
అవును అవును
కస్టమర్ రూపాయి మిగులుతున్నా హ్యాపీయే కదా.
అవును నిజమే.
అలా అని నాకన్నా ఎవరు తక్కువ ఎవరు.
సార్ ప్రతిసారి చెప్పేది ఏంటంటే అన్ని వీడియోలు చూడండి, ఆఖరిలో మన వీడియో చూడండి, ప్రైస్ చూడండి, వేరియేషన్ మీకు అర్థమవుతుంది, దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు అని ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటారు. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే ఈ ప్రైస్ అనేది మార్కెట్లో ఎక్కడా కూడా ఇవ్వరండి. అంటే తక్కువ కాస్ట్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటాయన్నమాట ఇక్కడ శారీస్ వచ్చేసరికి. సో నచ్చిన వాటిని ఈ వీడియోలో చూపించిన శారీస్ని తీసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉంటుందండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకు ఎంబోస్ డిజైన్ అనేది వస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా. కలెక్షన్ అయితే మాత్రం అల్టిమేట్ కలెక్షన్ అనమాట. ఎవరు కూడా మిస్ చేసుకోండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇంకా కలర్స్ చూపిస్తానండి.
మరికొన్ని కలర్స్ ఉన్నాయి, అవి కూడా.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇప్పుడు ఇందులో ఒక వీడియోలో రెండు ఐటమ్స్ ఇస్తారు, ఓకేనా?
అవును,
మీరు ఎప్పటి నుంచి జిమ్మిచ్ మోడల్స్ అడుగుతున్నారు.
అవును సార్.
జిమ్మిచ్ లేటెస్ట్ మోడల్ వచ్చింది, 6 మీటర్లు వస్తుంది. ఇది డ్యామేజ్ గిమేజ్ ఏమి ఉండదు, ఫ్రెష్ ఐటమ్.
ఆహాహా, ఓకే. జిమిచ్చులోనే డిఫరెంటా ఇది? ఓకే, క్లాత్ డిఫరెంట్ వస్తుందండి. బాబోయ్, చాలా మంచి ఫైన్ క్వాలిటీ అండి.
క్వాలిటీ పట్టుకోండి మీరు కూడా,
అసలు అద్దరిపోయింది క్వాలిటీ అయితే మాత్రం. మనం ఇంకా చూసే పనే లేదనమాట, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. కస్టమైజేషన్కి అయినా లేకపోతే శారీ పర్పస్కి అయినా ఎలా అయినా తీసేసుకోవచ్చు.
దేనికైనా వాడుకోవచ్చు.
ఎట్లా సార్ కాస్ట్ ఎట్లా
పర్ మీటర్ 250 రూపాయలు అండి.
Per metre?
దీని 6 మీటర్లు వస్తుంది, 300
పర్ మీటర్ 250, 6 మీటర్లు 300 రూపాయలు. సూపర్ కదా అసలు, ఎక్సలెంట్ డీల్ అంటే ఇదే అనమాట. సో మనం ఎందుకు ఆ మీటర్ తీసుకుంటాం, శారీ మొత్తం తీసేసుకుంటాం కదా. సో అలా తీసేసుకోవచ్చు అనమాట. కలర్ కాంబినేషన్స్ కూడా వీటిలో వచ్చేసరికి డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి. సో ఎట్లయినా కూడా మీరు తీసేసుకోవచ్చు. చాలా షైనీగా ఉన్నటువంటి క్లాత్ అనేది వస్తుంది. అంటే ప్రీవియస్గా మనం చూసే జిమ్మిచూ శారీస్ కన్నా కూడా ఇవి చాలా డిఫరెంట్గా వచ్చాయి, మీరు చూడొచ్చు. ఓకే, నైస్ కాంబినేషన్స్ అయితే మాత్రం మీకు మంచి పేస్టల్ అండ్ డార్క్ షేడ్స్ రెండు కూడా ఉన్నాయండి. Okay, and next beautiful colour combination, ఇది గ్రేప్ కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. లావెండర్ షేడ్తో గ్రేప్ కలర్తో అలా వచ్చింది. ఇది పీచ్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ ఆరెంజ్, ఇది పీచ్.
లైట్ డార్క్
అవును, షేడ్ అర్థమవుతుంది, చాలా నీట్గా తెలుస్తుంది మనకు. అండ్ మరొక పేస్టల్ షేడ్ అండి, నైస్ లైట్ సపోటా కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది బ్లూ కలర్ వస్తుందండి. ఇది గోల్డ్ హనీ రెండు కలుస్తుందండి, ఆ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. అండ్ మరొక beautiful sky blue colour combination వస్తుంది. And next beautiful sari green colour combination వస్తుందండి. అండ్ మరొక డిఫరెంట్ షేడ్ అండి, ఈ షేడ్ కూడా చాలా డిఫరెంట్గా లిటిల్ బిట్ వేరియేషన్ అనేది మనకు క్లియర్లీ అర్థమవుతుంది కదా. సో ఎనీ సింగిల్గా మీరు సెలెక్ట్ చేసుకున్నా కూడా సేమ్ కాస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో మీరు సెట్ వైజ్ తీసుకుంటేనో లేకపోతే బండిల్ వైజ్ తీసుకుంటేనో 20, 25 ప్లస్ తీసుకుంటేనో అట్లా అని కాదనమాట. మీరు సింగిల్గా తీసుకున్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు అనమాట. అండ్ మరొక డిఫరెంట్ షేడ్ అండి, పేస్టల్ షేడ్లోనే మరొక different shade, nice. And grey colour combination, most trending and requested colour అనొచ్చు ఇది వచ్చేసరికి.
ఇంతవరకు ఫ్రెష్ ఐటమ్ అండి.
ఓకే
జిమ్మిచ్చులో స్పెషల్ ఐటమ్ ఇది.
okay, special item fresh.
జిమ్మిచ్చులు వచ్చేసినాయి ఆల్రెడీ. ఇది 5.5 నుంచి 6 మీటర్లు వస్తుందండి.
ఓకే, అంటే బ్లౌజ్ రావచ్చు.
కుట్టు కూడా రావచ్చు, రెడీమేడ్ కూడా రావచ్చు.
ఓకే ఓకే, అంటే మనకు ఎట్లా సార్, ఏదన్నా చిన్న ఉండకపోవచ్చు, లేదు శారీ చూపిస్తున్నారు అంటే శారీ పర్పస్గా తీసుకోండి, లేదన్నా మీకు డిఫెక్ట్ ఉందనుకోండి కస్టమైజేషన్ తీసేసుకోవచ్చు అనమాట.
ఇది మాత్రం సూక్ష్మ లోపాలండి. డ్యామేజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. చెక్కింగ్ అయితే ఏం లేదండి. కలర్స్ పక్కన ఉన్న చూపించాం.
ఓకే, ఇవి ఎలా సార్ ప్రైస్?
300.
300 ఉంటుంది. ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మోర్ కలర్స్ అనమాట. మీకు ఏ కలర్ కావాలన్నా కూడా ఆ కలర్ తీసేసుకోవచ్చు. ఎక్కడ దొరకలేదు అనుకోండి ఇక్కడికి వచ్చేసేయండి, నచ్చిన కలర్ ఇక్కడ ఉండిపోతుంది అనమాట. సో వీటిలో డార్క్, లైట్, వైట్, బ్లాక్, అసలు ఈ కలర్ ఉంది ఈ కలర్ లేదు అనేదానికి ఛాన్సే లేదండి. ప్రతి కలర్ కూడా మనకు జిమ్మిచూలో ఉంది. సో మనం ఇలా కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. బయట వీటికి లేసెస్ అనేది బయట కూడా సేల్ ఉందండి. సో బయట మనం జిమ్మిచూ కొనాలంటే 1800, 2000 రూపాయలు అలా తీసుకుంటున్నారు విత్ లేస్తో. సో మనం ఇలా శారీ తీసేసుకొని కస్టమైజేషన్ చేయించేసుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలకి డ్రెస్సెస్కి అయితే మాత్రం అసలు సూపర్ కలెక్షన్ అనమాట. ఓన్లీ 300 రూపీస్ మాత్రమే ఉంటుంది. సో ఒకటే కాంబినేషన్లో ఉన్న లిటిల్ బిట్ షేడ్స్ అనేది వేరియేషన్ అనేది ఉందండి. మంచి షైనీగా ఉన్నటువంటి క్లాత్లు అయితే ఉన్నాయి వీటిల్లో వచ్చేసరికి.
సో ఇవన్నీ కూడా శారీస్ అండి. మీకు వచ్చి 5.5 నుంచి 6.5 వరకు మీకు వస్తుందన్నమాట. సో చిన్న చిన్న లోపాలు ఏదన్నా ఉండొచ్చు అని చెప్పేసి మనం మెన్షన్ చేస్తున్నాము ఆల్రెడీ. సో చక్కగా మీరు చూస్ చేసుకోవచ్చండి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. Okay, nice. Black, navy blue, grey and particular yellow colour. Complete యూనిఫామ్గా పిల్లలకి ఏదైనా ఫంక్షన్కి కుట్టించేదానికి. And particular pastel colours, peach, light pink, ఇలాంటి కాంబినేషన్స్ కూడా చూడొచ్చు. Okay, nice. And next beautiful cherry colour అండి. రెడ్ చెర్రీ కలర్ భలే ఉంది కలర్ కాంబినేషన్, నైస్. చక్కగా కావాలి అనుకున్న వాళ్ళు సింగిల్గా కూడా తీసేసుకొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ పీచ్ కలర్ కాంబినేషన్. ఒకటే కలర్లో మీకు బండిల్ వైజ్ కావాలన్నా కూడా హ్యాపీగా మీకు అవైలబిలిటీ అయితే ఉంటాయండి. సో సింగిల్ కలర్స్ ఏంటంటే మనకు బల్క్గా దొరకవు, బట్ ఇక్కడైతే మాత్రం బల్క్గా కూడా తీసేసుకోవచ్చు అనమాట. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ గ్రీన్, పిస్తా గ్రీన్లో కలర్ వేరియేషన్స్ చూడొచ్చు మీరు. నైస్. ఓకే, మరొక beautiful colour combination, different shade. Okay, peach pink combinations అయితే హైలైట్ అండి ప్రతిదీ కూడా. స్టాక్ నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇంత స్టాక్ అవైలబిలిటీ ఉందండి మన దగ్గర వచ్చేసరికి. ఇది మంచి బ్లూ, స్కై బ్లూలో వేరియేషన్స్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్లో షేడ్స్ అనమాట. ఇవన్నీ కూడా లావెండర్ కలర్లో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయి. అండ్ మరొకటి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అవైలబిలిటీలో ఉన్నటువంటి బండిల్స్ అండి. ఓకే, అండ్ మరొక beautiful designs, colour combinations. So మీకు సింగిల్ కావాలన్నా, బండిల్ వైజ్ కావాలన్నా, రీసేల్ పర్పస్ కావాలన్నా కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. వీటిలో కూడా కలర్స్ అయితే మాత్రం బోలెడు కలర్స్ ఉన్నాయండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరికొన్ని డిజైన్స్ అండి. అండ్ మనకు కలర్స్ అనమాట. ప్రతిదీ అండి మీకు బయట జిమిచూ శారీస్లో కాస్ట్లీ శారీస్ లేస్ వర్క్తో ఎట్లా అయితే మనకు మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుందో అలానే ఉంటాయి అన్నమాట. క్వాలిటీలో అసలు రాజీ పడే పనే లేదనమాట. So quality the best quality అనేది మెయింటైన్ చేస్తారు ఎప్పటికప్పుడు. బట్ ప్రైస్ కూడా మీకు రీజనబుల్గా ఉంటాయండి. బయట మనం కాస్ట్ అంత పెట్టి కొనలేము అనుకున్నప్పుడు ఇక్కడ నుంచి మనం చాలా రీజనబుల్ కాస్ట్లో అయితే తీసుకోవచ్చు. నిజంగా శ్రీకృష్ణ శారీస్లో ఇంత కలెక్షన్ అంటే అసలు బయట నుంచి చూస్తే నమ్మరండి, లోపలికి వస్తే ఇదిగోండి ఇలా తవ్వే కొద్దీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇది మనకు పిస్తా గ్రీన్లోని డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అనేది ఉంటాయన్నమాట.
ఇవన్నీ ఫుల్ శారీస్ కదండి.
అవును సార్.
కట్ శారీ కూడా రెడీ చేపిస్తాం. ఇంకా 2 30 చీర కూడా చేపిస్తున్నాం.
ఓకే.
అది మన దగ్గర వస్తే 150 నుంచి 200 దాకా ఉంటుంది. ముందు అయిపోవాలి.
ఆహాహా, ఓకే ఓకే
ఆ కట్ శారీ కూడా ఏంటంటే 4 మీటర్లు 2 మీటర్లు, 4 మీటర్లు 3 మీటర్లు, 4 మీటర్లు 2.5 మీటర్లు, అంటే 6 నుంచి 8 మీటర్లు దాకా రావాలి.
ఓకే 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 ఓకే
వస్తే 200 బిలో పెట్టేస్తాం. ఇంకా నేను
బిలోనే వస్తాయి. ఓకే, ఈ ప్రైస్ కూడా బ్రేక్ చేసేది ఎవరు అని అంటే సారే, బయట వాళ్ళు ఇంకెవరు బ్రేక్ చేసే డేర్ కూడా ఉండదు అనమాట.
ముందు
సో అంత మంచి క్వాలిటీలో మీరు తీసేసుకోవచ్చు. సో ఈ రోజు చూపించినటువంటి శారీస్ కేరళ కుట్టి శారీస్ అవ్వచ్చు, జిమ్మిచ్చు ఫ్రెష్ అవ్వచ్చు, డ్యామేజ్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీకు the best ప్రైస్లో ఉన్నాయి కాబట్టి ఆ నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ వీడియో చూద్దాం. Thank you so much for watching.